భాజాత భారతీయ జనతా పార్టీ ఒక రాజకీయ పార్టీ భాజాప్త రాజకీయ పార్టీ జంగమల పార్టీ కాదు ఈ దేశం ఈ దేశ ప్రజానికం భారతీయ జనతా పార్టీ ఏలుబడిలోనే భారతీయ జనతా పార్టీ పరిపాలనలోనే సురక్షితంగా సుభిక్షంగా ఉంటుందని చెప్పి భారత జాతి భావిస్తుంది ఇవాళ తెలంగాణలో కూడా ఏదో పలనాయన ముఖ్యమంత్రి కావాలి పలానా నాయకులు కావాలన్నటువంటి మాట వారు ఏం చెప్పారు వంద శాతం కరెక్టు నాయకుల కోసం ఒకరి ముఖ్యమంత్రి పదవి కోసమో ఒకరి మంత్రి పదవి కోసమో అధికారులు రావాలని కోరుకోవట్లేదు స్వచ్ఛమైన నీతివంతమైన ప్రజాపాలన కొనసాగాలంటే భారతీయ జనతా పార్టీ ఈ రాష్ట్రంలో అధికారులు రావాలని చెప్పి ప్రజలు కోరుకుంటున్నారు మొన్న నేను పార్లమెంట్ ఎన్నికల తర్వాత పార్లమెంట్ ఎన్నికల తర్వాత పార్లమెంట్ జరుగుతున్నటువంటి తీరు పార్లమెంట్ జరుగుతున్న ప్రొసీడింగ్స్ కావచ్చు చర్చలు కావచ్చు జరుగుతున్నటువంటి తీరు చూసిన తర్వాత దేశ ప్రజానికల్లో ఒక ఆలోచన వచ్చింది అయ్యో మోడీ గారికి నాలుగు వందల సీట్లు ఇద్దామని చెప్పి అనుకున్నాం ఎక్కడో దారి తప్పింది రెండు వేల తొంభై మూడు సీట్లు వచ్చినాయి కానీ నాలుగు వందల సీట్లొస్తేనే బాగుండు ప్రపంచ చిత్రపటం మీద భారత జాతి ఆత్మగౌరవం నిలిపినటువంటి బిడ్డ నరేంద్ర మోడీ గారు కాబట్టి ఈ గౌరవం మరింత ముందు కొనసాగాలంటే ఇది కాపాడబడాలంటే మోడీ గారే దేశ ప్రధానిగా ఉంటేనే దేశం సురక్షితంగా ఉంటుందని చెప్పి ప్రజలు భావిస్తూ ఉన్నారు మీరు చూసిన లేదో మేము ఎన్నికల ముందు ఒక మాట చెప్పేది రష్యా ఒకప్పుడు అది సూపర్ పవర్ ప్రపంచంలో రెండే రెండు దేశాలు సూపర్ పవర్స్ అది ఒకటి అమెరికా రెండవది రష్యా రెండవ స్టేట్లో ఉన్నటువంటి సూపర్ పవర్స్ ఏంటంటే యూరోపియన్ కంట్రీస్ అది ఇంగ్లాండ్ కావచ్చు జర్మనీ కావచ్చు జపాన్ కావచ్చు ఇలాంటివన్నీ కూడా రెండవ శ్రేణి దేశాలుగా ఉంటాయి భారత్ లాంటి అఫ్ఘన్ లాంటి పాకిస్తాన్ లాంటి దేశాలన్నీ కూడా థర్డ్ వరల్డ్ కంట్రీస్ కింద పిలిస్తారు ప్రపంచం ప్రపంచాన్ని మూడు భాగాలుగా విభజిస్తే ఫస్ట్ వరల్డ్ కంట్రీస్ రష్యా అండ్ అమెరికా సెకండ్ వరల్డ్ కంట్రీస్ యూరోప్ థర్డ్ వరల్డ్ కంట్రీస్ ఏషియన్ కంట్రీస్ మన కంట్రీస్ కానీ అలాంటి రష్యా ఉక్రెయిన్ యుద్ధం జరుగుతున్నప్పుడు మా దేశానికి ప్రశాంతత కావాలంటే రెండు దేశాల ప్ర ప్రధానుడు రెండు దేశాల అధ్యక్షులు మాట్లాడిన మాట ఏంటంటే ఉక్రెయిన్కి కానీ రష్యా కానీ శాంతి నెలకొనాలంటే మా దేశాన్ని ముందుకు పోవాలంటే మా యుద్ధం ఆపగలిగే శక్తి మోడీ గారికి మాత్రమే ఉందని చెప్పింది అందువల్ల మన మళ్ళీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత నరేంద్ర మోడీ గారు ఏ దేశాలు పర్యటిస్తున్నారు ఎక్కడెక్కడ పోయిండ్రు ఎట్లా మాట్లాడిండ్రు అవన్నీ మీరు చూశాం అంటే మళ్ళీ ముక్కు సోటిగా చెప్పగలిగే శక్తి సత్తా భారత్కు మాత్రం ఉందని చెప్పి మనం చేస్తున్నాం ఇవాళ కొంచెం ఎక్కడో నాలుగు వందల సీట్లు వస్తాయని చెప్పేటువంటి ప్రజా ఆలోచనకు రెండు వందల తొంభై మూడు సీట్లు అంటే రెండు వందల డెబ్భై ఆరు మనం బ్రహ్మాండంగా మూడోసరే డెవ టూ సెవెంటీ త్రీ మనకి మ్యాజిక్ ఫివర్ కానీ టూ నైంటీ త్రీ వచ్చినాయి అయినా మన గెలుపుని గెలుపుగా చూడకుండా మసిపూచి మాడ ప్రయత్నం చేస్తున్నప్పటికి కూడా ఇవాళ దేశ ప్రజానికల్లో మాత్రం స్పష్టంగా ఇంత గెలిచినప్పటికి కూడా ఇంత మెజార్టీ వచ్చినప్పటికి కూడా ఆఫ్టర్ జవహర్లాల్ నెహ్రూ మూడోసారి ప్రధానమంత్రి అయినటువంటి ఏకైక వ్యక్తి ఏకైక పార్టీ భారతీయ జనతా పార్టీ ఇంత విజయాన్ని కూడా చూడలేనటువంటి అందులోగా ఉన్నారు వాళ్ళని చెప్పి ఇవాళ దేశం భావిస్తూ ఉంది